UTV కి స్వాగతం, నమస్కారం. UTV మీ టీవీ, మనందరి T V. U T V universal truth vision T V. ఈ టీవీ యొక్క ముఖ్య ఉద్దేశం protect the humanity, produce the unity. Humanity gives safety, unity gives peace. ఈనాటి ప్రపంచానికి కావలసినటువంటిది మానవ భద్రత, శాంతి. కాబట్టి మనం ఈ దిన అంశంతో ముందుకు వస్తూ ఉన్నాం. ఈ దిన ఈనాటి అంశం ఖురాను ప్రకారము యేసును ప్రవక్త అంటూ ఉన్నారు. ప్రవక్త వేరు, దేవుడు వేరు. ప్రవక్త మానవాత్మతో జన్మించి దైవానుగ్రహం పొందుకొని దైవ ప్రవచనాలను ప్రవచిస్తాడు ప్రవక్త. కానీ యేసు ప్రభు మానవాత్మతో జన్మించలేదు, సాక్షాత్తు అల్లా ఆత్మతోనే జన్మించారు. అందుకే ఆయనకు లక్ష ఇరవై ఐదు వేల మంది ప్రవక్తలు ఖురాను ప్రకారం ఉన్నప్పటికీ యేసు ప్రభుకు ప్రత్యేకమైనటువంటి బిరుదులు ఇచ్చారు. ఏంటంటే రూవల్లా అని, కలముల్లా, నూరల్లా అని. రూవల్లా అంటే అల్లా యొక్క ఆత్మే ఈసాగా కన్యక మరియం గర్భమున జన్మించాడని. నూరల్లా అంటే అల్లా యొక్క వెలుగే, అల్లా యొక్క కాంతే యేసు అని. కలముల్లా అంటే అల్లా యొక్క వాక్కే యేసు అని. అల్లా ఏ రూపములుండేవాడు? వెలుగు రూపములుండేవాడు, ఆత్మరూపములుండేవాడు, వాక్కు రూపములుండేవాడు. ఆ వాక్కే యేసుగా ఈ లోకానికి వచ్చాడని ఖురాన్ చెప్తుంది. ఆ వెలుగే అల్లాగా వచ్చాడని, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడని. అదే అల్లా యొక్క ఆత్మే ఈసాగా ఈ లోకంలో కన్యక మరియం ద్వారా జన్మించాడని. అల్లా పరమ పవిత్రుడు, యేసు పరమ పవిత్రుడు. మరి అల్లా వాక్కై ఉన్నటువంటి దేవుడు, కనబడని దేవుడు. ఆ కనబడని దేవుడే భూలోకానికి కనబడే దేవుడిగా వచ్చాడు. కాబట్టి ఈ లోకములో ప్రవక్త గుణలక్షణాలు వేరు, యేసు ప్రభు గుణలక్షణాలు వేరు. కాబట్టి ఆ ఆ యొక్క ప్రవక్త వివాహం చేసుకుంటాడు, పిల్లల్ని కంటాడు, కామక్రోధ లోభమదమోచరలుంటాయి ప్రవక్తకు. కానీ యేసు ప్రభు పవిత్రుడు. ఆయన ప్రవక్త అని ఒకవేళ దేవుని నుండి పంపబడిన వాడని అని అంటుంటారు. కానీ కానీ ఖురాను ప్రకారం అయితే మరి అల్లా యొక్క ఆత్మే ఈసాగా కన్యక మరియం గర్భం ద్వారా జన్మించాడు అని మరి ఖురాన్ ప్రకారం మనం చూస్తున్నాం. కాబట్టి యేసు ప్రభుకు ఈ లోకంలో ప్రవక్తలకు వేరుగా ఉంది. ప్రవక్త మానవాత్మతో జన్మిస్తాడు, ఆ తర్వాత దైవానుగ్రహం పొందుకుని దైవ ప్రవచనాలు ప్రవచిస్తాడు. కానీ యేసు ప్రభు అయితే అల్లా ఆత్మతోనే జన్మించాడు. ఆయన అల్లాగా ఈ లోకములో రుజువుపరుచుకున్నాడు. మానవాతీతమైన లక్షణములు కలిగిన వాడు అల్లా ఆయన దేవుడన్న. మరి అలాంటి మానవాతీతమైన లక్షణములు కలిగి లోకములో జీవించి మానవులకు మరి నిత్య సత్య మార్గాన్ని బోధించాడు. కాబట్టి మరి యేసుక్రీస్తు ప్రభుల వారి జీవితాన్ని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉంటున్నాం. కనుక ఈ మూడు పేర్లు యేసు ప్రభుకు మరి ఖురానులో ఇవ్వబడినవి. ఈ మూడు పేర్లు కూడా అల్లా యొక్క లక్షణాలు, అల్లా యొక్క మరి పేర్లుగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, యేసు ప్రభు అల్లా ఆత్మతోటి, అల్లా వాక్కుతో, అల్లా యొక్క వెలుగుతో ఈ లోకంలోకి వచ్చాడు. ఆయన వెలుగుగా, మరి ఆయన ఆత్మగా, ఆయన వాక్కుగా ఈ లోకంలో మరి జీవించి ప్రకటించాడు. ఆయన అల్లా లక్షణాలను నిరూపించాడు. కాబట్టి మనం ప్రవక్త అంటే ప్రవక్త మానవాత్మతో జన్మిస్తాడు, కానీ ఈయన యేసు అల్లా ఆత్మతోనే జన్మించాడు. కాబట్టి దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఆయనను మరి ఆశ్రయిస్తే తప్పకుండా మనకు మోక్ష భాగ్యం, రక్షణ, నిత్య సత్యాలు కలుగుతాయి. కాబట్టి అర్థమైందని నేను అనుకుంటున్నాను. ప్రవక్తకు అల్లాకు మీకు తేడా అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరి అలాంటి మరి గొప్ప భాగ్యం మీకు అందరికీ కలుగునుగాక. సత్యమేవ జయతే సర్వజనో సుఖినో భవంతు. సత్యమే జయిస్తుంది, సర్వజనులు సుఖిస్తారు. అట్టి కృపా దేవుడు మీకందరికీ దయచేయునుగాక. ఆమేన్.